Hello friends, welcome back to our channel. ఏదైనా చిన్న వ్యాపారం చేయాలన్నా ఈ రోజుల్లో కనీసం 10 లక్షల పెట్టుబడి అవసరం. ఇంకాస్త పెద్ద బిజినెస్ చేయాలంటే పెట్టుబడి 50 లక్షల వరకు వెళ్తుంది. తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఇలాంటి వ్యాపారాలను బిజినెస్ లోన్ తీసుకుని ప్రారంభించవచ్చు. మరి మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మినీ ఆయిల్ మిల్ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. వంట నూనెలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. పండుగల సమయంలో వంట నూనెల అమ్మకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్ ఐడియా అని చెప్పొచ్చు. తక్కువ పెట్టుబడితో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. గతంలో విత్తనాల నుంచి నూనె తీయడానికి పెద్ద పెద్ద మెషిన్లు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు చిన్న చిన్న మెషిన్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ మిషన్ల సాయంతో మినీ ఆయిల్ మిల్ సెటప్ చేయొచ్చు. చిన్న గ్రామమైనా పట్టణమైనా ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. ఓ చిన్న గదిలో కూడా మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. వంట నూనెల తయారీ బిజినెస్ ఏర్పాటు చేయాలంటే మీకు ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్ కావాలి. గదిలో ఈ మిషన్ ఇన్స్టాల్ చేయొచ్చు. ఆవాలు, పల్లీలు, నువ్వుల నూనెను ఈ మిషన్ల ద్వారా తీయొచ్చు. తక్కువ పెట్టుబడి కాబట్టి medium size oil expeller machine ఏర్పాటు తీసుకుంటే చాలు. మీడియం సైజ్ ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్కు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. రా మెటీరియల్, ప్యాకేజింగ్ మెటీరియల్ కోసం మరో 2 లక్షలు అవసరం. కేవలం 4 లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. గ్రామాల్లో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేస్తే ఓ లాభం ఉంటుంది. ఆవాలు, పల్లీలు, ఇతర గింజల్ని నేరుగా రైతుల నుంచి సేకరించవచ్చు. బయట మార్కెట్ కంటే రైతుల దగ్గర కాస్త తక్కువ ధరకే ముడి సరుకు లభిస్తుంది. కాబట్టి పంటను నేరుగా రైతుల దగ్గర కొంటారు కాబట్టి ముడి సరుకుకు పెట్టుబడి తక్కువ అవుతుంది. పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు నిత్యం డిమాండ్ ఉంటుంది. లైసెన్స్ తీసుకుని ప్యాకేజింగ్ చేస్తే ఆన్లైన్లో కూడా అమ్మచ్చు, లేదా నేరుగా షాపుల్లో అమ్మచ్చు. ఇటీవల రిఫైన్డ్ ఆయిల్ కన్నా పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు డిమాండ్ ఎక్కువగా కనిపిస్తోంది. ఈ వ్యాపారం ద్వారా కనీసం 20% లాభం పొందొచ్చని అంచనా. ఎక్కువగా మార్కెటింగ్ చేసి ఎక్కువ సేల్స్ చేస్తే ప్రతి నెల ఎక్కువ లాభం ఉంటుంది. బిజినెస్ బాగా నడిస్తే మినీ ఆయిల్ మిల్ కోసం పెట్టిన పెట్టుబడి 6 నెలల నుంచి ఒక ఏడాదిలో కవర్ చేయొచ్చు. గత నెలలో పామ్ ఆయిల్ ధరలు 37% పెరిగాయి. దీంతో సామాన్యుడి ఇళ్లు గడవడం కష్టంగా మారింది. ఈ నూనెతో స్నాక్స్ తయారు చేసే రెస్టారెంట్లు, హోటళ్లు, స్వీట్ షాపుల ఖర్చులు కూడా పెరిగాయి. అదే సమయంలో గృహాలలో ఉపయోగించే ఆవు నూనె ధరలు కూడా 29% పెరిగాయి. గత నెలలో రిటైల్ ద్రవ్యోల్బణం 9 నెలల గరిష్ట స్థాయి 5.5%కి చేరిన సమయంలో చమురు ధరల్లో ఈ పెరుగుదల వచ్చింది. టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ఈ గణాంకాలను వెల్లడించింది. కూరగాయలు, ఆహార పదార్థాల ధరల కారణంగా ద్రవ్యోల్బణం పెరిగింది. దీని కారణంగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ప్రస్తుతం తగ్గింది. గత నెలలో ప్రభుత్వం ముడి సోయాబీన్, పామ్, సన్ఫ్లవర్ ఆయిల్పై దిగుమతి సుంకాన్ని పెంచింది. దీంతో ధరలు పెరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.